Telangana గడ్డ మీద పొడిసెను పోరాట పొద్దు, దండుగట్టు తమ్ముడ మన అన్నా రేవంతుతో. దొరపాలనపై యుద్ధం కావాలి సన్నద్ధం, జెండబట్టు తమ్ముడ మన అన్నా రేవంతుతో. అచల్ రణభూమి కన్న బిడ్డ జన గొంతుక రేవంతు, నడవాల తమ్ముడా రేవంతు బాటలో. కాంగ్రెస్ జెండ బట్టి కదులుదాము అన్న వెంట, పులిబిడ్డ పోరులో పులికే కైసాగరా. కొండారెడ్డి ఓహో కొండారెడ్డి, అచల్ కొండారెడ్డి పల్లెగన్న పోరు జెండ ఈ బిడ్డ, అండయి నిలిచరా ఆత్మ బంధువాయరా. నరసింహారెడ్డి రామచంద్రమ్మల కడుపు పంట, నగార మోగించి నడిచొస్తున్నాడురా. మాటే ఒక తూట నడవాలి అన్న బాట మనం, రేపటి ఉదయమే అన్నా రేవంతురా. అసలు విసురుతాడు రా పంజా వేయబోడు వెనుకంజ, లీడరు అంటేనే అన్నా రేవంతురా. ఆగమైనా ఓహో ఆగమైనా అరే ఆగమైన అన్నదాత గుండె చప్పుడైనోడు, ఉద్యమ సింహము అన్నా రేవంతురా. పాదయాత్రలో అన్నా పల్లె పల్లెకొచ్చినాడు, హారతులు పడదము అన్నా రేవంతుకు. అచల్ సాయుధ పోరాట ఉనికి పునికి పుచ్చుకున్నోడు, దండెత్తినాడు దొరల పాలనపై యుద్ధమై. గుండె ధైర్యమున్నోడు గుండెల నిలిచున్నోడు, దండ ఈ కదలరా అన్నా రేవంతుతో.
కలలుగన్నా ఓహో కలలుగన్నా బల్ కలలుగన్న తెలంగాణ కల్లలైపోతుంటే కట్టయ్యి మెరిసెరా కథన మందు దూకెరా. ప్రభుత్వాన్ని నిలదీసే దమ్మున్న లీడరన్న దండుగట్టు తమ్ముడ మన అన్న రేవంతుతో. తెలంగాణ వచ్చినట్టి సంబురమే మనకు లేదు, తెగించి నడువరా అన్న రేవంతుతో. అసలు కేసులకు హదరనోడు, కుట్రలకు బెదరనోడు, రేవంతు సైన్యమై కదిలిరా తమ్ముడా.
ప్రోగ్రాము బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రికి, వినయన్నకు, కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అలాగే ఈ ఆలూరు మండలంలో కానీ ఇందిరమ్మ ఇల్లు అత్యధికంగా ఇచ్చినందుకు వినయన్నకు, రేవంత్ అన్నకు, కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. అలాగే మా ఊర్లో కూడా డబ్బులు ఎంత తొందరగా పనిచేసుకుంటే అంత తొందరగా డబ్బులు వస్తున్నాయి. అలాగే ఇది కాకుండా ఇంకెవరైనా ఆలూరులో ఇల్లు లేని వాళ్ళు, నిరుపేదలు ఉంటే వాళ్ళకి కూడా ఇవాళ అప్లికేషన్లు తీసుకుంటాము. వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తాము. ఇక్కడ
42% బీసీలకు రిజర్వేషన్ వచ్చడము, మరి బీసీ కులాల తరపున మేమందరము వేరే క్యాస్ట్ అందరికీ సహకరించిన అందరికీ మా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఓసీ కులాలకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మా వెనుకబడి బీసీ కులాలు చాలా వెనుకబడి ఉండే, ఇన్ని సంవత్సరాల ఇంతకుముందు దొరల పాలన ఉండే, ఎవరు పట్టించుకోలే. ఇప్పుడు నిరుపేదల ప్రభుత్వం వచ్చింది కాబట్టి బీసీలకు న్యాయం జరిగింది. ఈ న్యాయం జరుగుడు కారణానికి ప్రతి కులాలు సహకరించినందుకు వాళ్ళ కూడా పేరు పేరున యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇన్ని ఆలూరు.